ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నా మిత్రులారా, నా బహుజన సోదరులారా, నా దళిత జాతి బిడ్డలారా, నా అంబేద్కరిస్టులారా, నా మిత్రులారా, ఇవాళ మీరు చూడండి, ఎక్కడ చూసినా కానీ అగ్రవర్ణాల ఆధిపత్యం. ఈ ఆధిపత్యం మరి తరతరాలుగా మరి వస్తున్నటువంటి మరి ఈ ఆధిపత్యాన్ని మన ముత్తాతల నుంచి మొదలుకొని మన తాతలు తండ్రుల నుంచి మొదలుకొని మరి ఇప్పటి వరకు కూడా మరి ఈ అగ్రకులాల ఆధిపత్యంలో ఇవాళ అణచివేతకు గురవుతున్నటువంటి వాళ్ళము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలైనటువంటి వాళ్ళు. ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలైనటువంటి వాళ్ళు మరి 85% కలిగినటువంటి వాళ్ళు ఇవాళ మరి అధికారంలోకి మాత్రం ఆమడ దూరంలో ఉన్నారనే చెప్పాలి. వీళ్లకు గొప్ప గొప్ప చదువులు ఉన్నాయి, చాలా తెలివిమంతులు ఉన్నారు, మంచి మంచి మేధావులు ఉన్నారు. మరి అదేవిధంగా గొప్ప చదువులు చదువుకొని విద్యాబుద్ధులు నేర్పేటువంటి ప్రొఫెసర్లు ఉన్నారు, చదువు చెప్పే పంతులు ఉన్నారు, కవులు కళాకారులు కూడా ఉన్నారు. వీళ్ళంతా మరి ప్రజల్ని చైతన్యవంతులుగా చేసేటువంటి శక్తి గల వాళ్ళు, ప్రజల్ని ఏ విధంగా మరి వాళ్ళకు బోధించి సమీకరించి ఒక పోరాటాన్ని తీసుకొచ్చి మరి అంబేద్కర్ సూచించినట్టుగా ఇవాళ మరి ఇంత మంచి ఆలోచనలు కలిగినటువంటి వాళ్ళు మరి ఎటు పోయినట్టు, ఎక్కడ పోయినట్టు? ఇవాళ కేవలం అంబేద్కర్ జయంతి రాగానే, వర్ధంతి రాగానే మరి ఒక 10,000 జనాభాను తీసుకొచ్చి ఆ జనాభానంతా కూడా సమీకరింపజేసి ఇక దానికి ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో మరి అదేవిధంగా మరి అక్కడ ఉన్నటువంటి ఒక లోకల్ లీడర్ను తీసుకొస్తారు. మరి ఆ లీడర్ ఎవరంటే మళ్ళీ అగ్రకుల నాయకుడే అయి ఉంటాడు. మీరు చూడండి, ఇవాళ పండగ వెనుక పండగలు, చాలా పండగలు వస్తున్నాయి.
ఇవాళ నా మిత్రులకు చెప్తున్నా, యువకులకు చెప్తున్నా, ముఖ్యంగా ఇవాళ నా దళిత జాతి బిడ్డలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలైనటువంటి అనేక మంది నా బహుజన సోదరులు, ఇవాళ మనం ఒకటి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఒక కనిపించని దేవుడి కోసం నువ్వు అనేక పండగల పబ్బాల పేరుతో విందులు మందులు చిందులు చేస్తున్నావు. ఇవాళ కనిపించేటువంటి దేవుడిని పక్కన పెట్టి మనకు ఆయన అందించినటువంటి ఫలాలను మనం అనుభవిస్తూ ఇవాళ ఆయనకు అవమానం జరుగుతుంటే కనీసం నోరు మెదపకుండా ఇవాళ అగ్రవర్ణాలలో వాళ్లకు అడుగులకు మడుగులొత్తుతూ ఉన్నాము అని అంటే ఇంతకంటే అవమానం ఇంకా మరి ఎక్కడ లేదనే చెప్పుకోవాలి. ఈ మాట ఈరోజు ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చిందనంటే, ఇంకా కూడా కులం పేరుతో గ్రామాలలో దళితుల మీద దాడులు జరుగుతున్నటువంటి సందర్భంగా చెప్పాల్సినటువంటి మాట నేను చెప్తున్నా. ఇవాళ దళితుల మీద చాలా బాధాకరమైనటువంటి విషయం, డప్పు కొట్టనన్నందుకు గ్రామం నుంచి వెలివేస్తే ఇవాళ చాలా ఉద్యమ నాయకులని చెప్పుకునే వాళ్ళు, ఆ కులాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వాళ్ళు, ఇవాళ మేము అంబేద్కరిస్టులమని చెప్పుకున్నటువంటి వాళ్ళు, ఇవాళ దళితయిజాన్ని అంబేద్కరిజాన్ని పాటిస్తున్నటువంటి వాళ్ళు ఇళ్ళల్లో కూర్చొని, ఆఫీసులలో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి ఈ విధంగా ప్రకటనలు చేసుడు తప్ప వాస్తవంగా జరిగిన సంఘటన ఎక్కడ జరిగిందో ఆ వాస్తవాలు ఎన్ని, అవాస్తవాలు ఎన్ని, ఈ విధంగా దళితుల మీద దాడులు జరుగుతున్నాయని చెప్పి ఇవాళ బయటకు వచ్చిన ఒక్క లీడర్ కూడా లేడంటే ఇవాళ దళిత ఉద్యమం, ఇవాళ బహుజన ఉద్యమం మరి ఏ విధంగా నీరు గారిపోతుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. నేను ఈ మాట ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఇవాళ మీరు చాలామంది పండగల పేరుతోని ఇళ్ళకెళ్ళి బయటికి వచ్చి గొప్పగా పండగలు చేసుకుంటారు, గొప్పగా ఆటలాడుతుర్రు, గొప్పగా పాటలు పాడుతుర్రు. ఇవాళ దేవుని కోసం పండగల పబ్బాల పేర్ల లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ ఒక షోఫుటం రాజకీయాలు చేస్తున్నటువంటి సందర్భం. మరి ఈ సందర్భంగా మరి దళితుల మీద దాడులు జరుగుతుంటే ఎవరిని మాట్లాడతలేను నేను ఇక్కడ. ఇవాళ ఎవరైతే అంబేద్కర్ ఫలాలు అనుభవిస్తున్నారు, ఇవాళ ఎవరైతే రిజర్వేషన్ ఫలాలను అనుభవిస్తున్నారు, ఇవాళ ఆ మహానుభావుడు ఇచ్చినటువంటి ఆ ఫలాలను మరి ఈ విధంగా ఒకడు దుర్వినియోగం చేయాలని ఒకడు అనుకుంటుంటే, ఒకడు ఆ ఫలాలను తీసివేయాలని ఒకడు అనుకుంటుంటే, ఇవాళ పూర్తిగా ఎస్సీ ఎస్టీ బీసీలకు రాజ్యాధికారమే రాకుండా చేయాలని ఒకడు అనుకుంటుంటే, మరి ఈ విధమైనటువంటి దాడులు జరిగినప్పుడు మరి ప్రశ్నించకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇవాళ ఎవరు ప్రశ్నించాల వాళ్ళను? అగ్రవర్ణాలు అగ్రవర్ణాలను ప్రశ్నిస్తాయా? కానీ మరి ఎస్సీ అనేవాళ్ళు, ఎస్టీ అనేవాళ్ళు, ఒక బీసీ అనేవాళ్ళు, ఇవాళ ఒక మైనార్టీగా ఉన్నటువంటి మనం అందరం కూడా అందరము ఏకమై ఇవాళ 85% ఉన్నటువంటి మనము, ఈ 85% ఉన్నటువంటి మనము ఇవాళ ఎక్కడున్నాము అని అంటే అధికారానికి ఆమడ దూరంగా ఉన్నాము. ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నాం మరి ఈ మాట? ఒకవైపు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, ఇవాళ మరి అగ్రవర్ణ పార్టీలు అనేకమైనటువంటి ఎత్తుగడలతోనే ఉన్నాయి. ఇక అనేక ఎత్తుగడలు ఇక్కడ పాలకపక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు. ఇవాళ మూసీ సంగతి చూడండి మీరు. ఆ మూసీలో పక్కన నివసిస్తున్నటువంటి వాళ్ళు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అనేటువంటి అనేక మంది పేద ప్రజలు నివసిస్తుంటే ఆ పేద ప్రజల మీద యుద్ధం చేయడానికి అగ్రవర్ణ పార్టీలు చేస్తున్నటువంటి దాడిని ఖండించడం మనకు చేతగానప్పుడు ఇక ఎట్లా మనం రాజ్యాధికారం తెచ్చుకోగలుగుతాము? కనీసం ఇవాళ గొప్పగా మాటలు చెప్తున్నటువంటి వాళ్ళు, ఇవాళ దళిత నాయకులమని చెప్పుకున్నటువంటి వాళ్ళు, ఇవాళ బీసీ నాయకులమని చెప్పుకున్నటువంటి వాళ్ళు ఎక్కడ పోయిర్రు అని అడుగుతుంది. వీళ్ళ మీద జరిగేటువంటి దాడులను, వీళ్ళ మీద జరుగుతున్నటువంటి అన్యాయాలను ప్రశ్నించడం చేతగానప్పుడు ఇవాళ ప్రజలకు ఏం సమాధానం చెప్తారు అని అడుగుతారు. ఒక 15 మందితో కొట్టాడడం చేత కాదా? మనం 100 మంది ఉండి 85% ఉన్నటువంటి మనము 15% ఉన్న వాళ్ళను ఓడగొట్టకపోవడానికి గల కారణము ఏంటంటే, ఈ విధమైనటువంటి అన్యాయాలు జరిగినప్పుడు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ ఒక పోరాటం లేవనప్పుడు అది ఖచ్చితంగా ఆ యొక్క ప్రాంతము బానిసత్వానికి గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడైతే నువ్వు ఎదురు తిరిగి పోరాటానికి సిద్ధపడతావో అప్పుడే నీ యొక్క ఉనికిని చాటుకోవడమే కాదు, నీ రాజ్యాధికార దిశగా నువ్వు పయనిస్తున్నావని మరి మిగతా బహుజన సోదరులకు అర్థమయ్యేటువంటి పరిస్థితి. ఇవాళ వాటన్నిటిని నువ్వు పక్కన పెట్టి ఇవాళ దేవుళ్ళ పేరు మీద నువ్వు చేస్తున్నటువంటి, ఇంకా కొంతమంది మా మిత్రులు మాలలేస్తారు, ఇంకా కొంతమంది మిత్రులు తిరుపతి పోయి గుండు కొడతారు, ఇంకా కొంతమంది మిత్రులు ఇక మత ప్రచార బోధకులుగా ఉంటారు. ఎట్లా ఉంటారంటే, మన దళిత సోదరుల కోసం మాట్లాడుతున్నాను నేను, వేరేల కోసం మాట్లాడతలేదు. వీళ్ళు మత బోధకులుగా, అది ఏ మతమైనా కావచ్చు, ఈ బోధకులుగా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు మళ్ళా అంబేద్కర్ ఫలాలనే అనుభవిస్తారు. ఇంకో ఎపిసోడ్లో చెప్తా దొంగ సాముల గురించి, దొంగ పాస్టర్ల గురించి, ఇంకా అది చాలా పెద్ద మ్యాటరే ఉంది. కానీ ఇవాళ వీళ్ళు బైబిల్ పట్టుకొని తిరుగుతారు, ఒక ఆయన భగవద్గీత పట్టుకొని తిరుగుతాడు, ఇక రకరకాలుగా ఈ మత బోధకులంతా కూడా మరి వీళ్ళు మతం మీద ఉన్నటువంటి ఒక గొప్ప నమ్మకం ఇవాళ మరి అంబేద్కర్ ఆలోచన, ఆయన ఇచ్చినటువంటి రిజర్వేషన్లు, ఆయన మనకిచ్చినటువంటి ఫలాలను మాత్రం వీళ్ళు గుర్తు చేయరు. వీళ్ళు ఎంతసేపు ఒక ఆయన రాముడి కోసం మాట్లాడతాడు, ఒక ఆయన యేసు కోసం మాట్లాడతాడు, ఒక ఆయన అల్లా కోసం మాట్లాడతాడు. ఈ మత ప్రచారకులను నేను ఏమడుగుతున్నానంటే, మీ మతం మీరు చేసుకుంటే తప్పు లేదు, కానీ ఇవాళ అంబేద్కర్ ఫలాలను మీకు మోయడానికి మీకు చేత కాదు, కానీ ఇవాళ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని మీకు మోయడానికి చేత కాదు, కానీ అంబేద్కర్ ఇచ్చినటువంటి మరి ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి మరి చట్టాలను, మరి రాజ్యాంగంలో కల్పించినటువంటి మన హక్కులను తెలియజేయడం మీకు చేత కాదు. కానీ ఈ మత బోధకులు మాత్రం చాలా బ్రహ్మాండంగా మరి ప్రజలలో విస్తృతంగా మరి ప్రచారం అయితే చేస్తారు. నేను ఈ మాట కూడా ఎందుకంటున్నానంటే, ఇవాళ నువ్వు అంబేద్కర్ ఫలాలను అనుభవిస్తావు, అంబేద్కర్ కోసం చెప్పు. నువ్వెవరి కోసం చెప్తావంటే రాముని కోసమే చెప్తావు. నువ్వు ఎవరి కోసం చెప్తావంటే యేసు కోసమే చెప్తావు. నువ్వు ఎవరి కోసం చెప్తావు అని అంటే మళ్ళీ అల్లా కోసమే చెప్తావు. ఇవాళ దేవుని పేరుతో కూడా రాజకీయాలు ఇవాళ నడుస్తున్నాయి అని అంటే ఈ మతం పిచ్చి మనలో ఎంతగా పాతుకుపోయిందనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇవాళ మరి ప్రత్యేకించి ఈ మతాల కోసం మనం ఎందుకు మాట్లాడాలని అనుకుంటున్నామంటే, ఈ మతం పిచ్చి ఉండడం వల్ల మనిషిలో ఉన్నటువంటి మానవత్వం అనేది పూర్తిగా నశించిపోయేటువంటి అవకాశం ఉన్నది.
ఈ మతం పిచ్చి ఎప్పుడైతే ఉంటుందో ఒక మనిషిని మనిషిగా చూడనటువంటి విభేదాలు చాలా విపరీత ధోరణులు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఇవాళ చూడండి, మత ఘర్షణలు ఎక్కడ జరిగినా కానీ కూడా చాలా హింసలు జరుగుతున్నటువంటి సందర్భం. అవి ఎవరైనా కావచ్చు. మళ్ళీ ఇందులో నష్టపోయేది ఎవరు అని అంటే ఈ మత ఘర్షణలలో కూడా మళ్ళా అట్టడుగు వర్గాల వాళ్ళు, ఈ మత ఘర్షణలో బలయ్యేటువంటి వాళ్ళు ఎస్సీలు, అదేవిధంగా బీసీలు, అదేవిధంగా ఎస్టీలు, అదేవిధంగా ముస్లింలు కూడా. అంటే వీళ్ళంతా మళ్ళీ అణగారిన వర్గాలకు చెందినటువంటి వాళ్ళు, దళిత బహుజన బిడ్డలు. వీళ్ళు మతమును పేరుతోని ఆ ఊబిలో ఇరుక్కుపోయి ఇవాళ పూర్తిగా మానవత్వాన్ని మర్చిపోయేటువంటి సందర్భం. ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి మీకు ఈ సందర్భంగా. ఒక గుడికాడ ప్రసాదం పెడతారు. చాలామంది రోడ్ల మీద నివసించేటువంటి వాళ్ళు అక్కడ జరిగేటువంటి అన్నదానం కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి, అక్కడ ఇచ్చేటువంటి ప్రసాదం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు. ఆ విధంగా గుళ్ళ దగ్గర అడుక్కొని తినేటువంటి అనేక మంది నివసిస్తున్నటువంటి వాళ్ళు. వీళ్ళు హిందువులైతే గుళ్ళకే పోవాలి, మరి ముస్లిమ్స్ అయితే మసీదులకే పోవాలి, ఇక క్రిస్టియన్స్ అయితే చర్చిలకే పోవాలి. కానీ ఇక్కడ పేదవాడు అనే పదము వివిధ రూపాలుగా మారిపోతున్నటువంటి సందర్భం తీసుకొస్తుందంటే కేవలం ఒక మతం మాత్రమే, కేవలము ఒక మతం మాత్రమే. ఇవాళ మీరు చూడండి, ఒక ముస్లిం గుడికి రాగలుగుతాడా? వస్తాడా గుడికి? మరి వీడు వాని దగ్గర పోడు, వాడు వీని దగ్గరికి రాడు. ఎట్లా కలిసి ఉంటాం మనం మనుషులం? మనుషులం అనుకునే వాళ్ళము ఇవాళ ఎట్లా మనకు మానవత్వం ఉంటుంది? ఎట్లా మనము కలిసి ఉండగలుగుతాము? ఎట్లా మనము కలిసి పోరాటం చేయగలుగుతాము? మరి మన మీద పెత్తనం చెలాయించేవాడెవడు? వానికి ఏ మతము ఉండదు. వానికి ఎందుకంటే వానికి లక్ష్యం లేదు. వానికి ఉన్న లక్ష్యం అంతా ఒకటే లక్ష్యం ఏంటంటే నేను ఎంతసేపు రాజ్యాధికారంలో ఉండాలి. వానికి ఉన్నది అది ఒకటే లక్ష్యం. మన లెక్క 12 లక్ష్యాలు లేవు వానికి. అనుకున్నది ఒకటే లక్ష్యం.
ఇవాళ అందుకోసం వాడు ఆ స్థాయిలో అక్కడ నిలబడగలిగిండు. కానీ ఇవాళ మనము రోజుకింత రోజుకింత దిగజారిపోయి ఈ మతాల పేరుతోని కులాల పేరుతోని ఇవాళ విడిపోయి ఇవాళ మన రాజ్యాధికారాన్ని తెచ్చుకోలేకపోతున్నటువంటి సందర్భం. ఇవాళ కులాల మధ్యన ఉంటాయి కొట్లాటలు, ఒక కులానికి ఒక కులానికి పడదు. అసలు కులములనే ఒక్క కులములనే 4 వర్గాలు ఉంటాయి. అంటే ఇవాళ ఇన్ని కులాలు కలవాలంటే కొంత కష్టమే. కానీ నువ్వు ఒకటి ఆలోచన చేసుకోవాల్సింది ఏంటంటే, ఇవాళ నీ బిడ్డల భవిష్యత్తు బాగుపడాలన్నా లేక ఇవాళ ఈ ఆధిపత్య కులాలు ఇన్ని సంవత్సరాలు ఏలినాయి కదా, ఇవాళ ఒక బహుజనుడు సోదరుడు ఇవాళ ఈ రాజ్యాన్ని ఏలితే ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి చూడాలి మనం. ఎందుకంటున్నా ఈ మాటనంటే, ఈ 100 ఏళ్ల దోపిడీ పాలనలో మరి బహుజనులకు రాజ్యం ఇస్తే ఇవాళ బహుజనుల బతుకులు మారతాయి. ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఎందుకు బహుజనుల బతుకులు ఎందుకు మారాలి అని అంటే, ఇప్పుడున్న పాలకులు చేస్తున్నటువంటి కుట్ర ఏంటంటే, నేను గతంలో కూడా చెప్పినా, బెస్తా ఆయనకు ఒలలే ఇస్తాడు, వాస్తవం అది. గొల్ల ఆయనకు గొర్రెలనే ఇస్తాడు, వాస్తవం అది. నేత కార్మికునికి మగ్గాలే ఇస్తాడు, మంగళ ఆయనకు మంగళ కత్తెరలు ఒక అద్దమే ఇస్తాడు. ఈ విధంగా కుల వృత్తులను ఆధారంగా చేసుకొని కులం పనిముట్లు ఇస్తాడు తప్ప నీకు సీట్లు ఇవ్వడు. మరి సీట్లు ఎవరు తెచ్చుకోవాలి? ఈ సీట్లు ఎక్కడి నుంచి వస్తాయనంటే ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది, మన ఓట్లు మనం వేసుకుంటే మన సీట్లు మనకు దక్కుతాయి. మన ఓట్లు మనం వేసుకుంటే మన సీట్లు మనకు దక్కుతాయి. మొట్టమొదటిసారిగా మన ఓట్లు మనం వేసుకునేటువంటి జ్ఞానం నేర్చుకున్నప్పుడే ఈ అగ్రవర్ణాలను తరిమి కొడతాం, ఇవాళ రాజ్యాధికారంలోకి మనం వస్తామని తెలియజేస్తూ, నా మిత్రులారా, మరి ప్రతిరోజు ఏదో ఒక రకంగా బహుజన రాజ్యమే లక్ష్యంగా అంబేద్కర్ పూలే ఆలోచన విధానంతో మీ ముందుకు వస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ మరి ప్రతిరోజు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక కథనంతో మీ ముందుకు వస్తున్న మాట వాస్తవం. మరి ఈ యొక్క ఛానల్ను మీరు ఆదరించండి, ఆశీర్వదించండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మరింత ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ మరి మరో ఎపిసోడ్తో మీ ముందుంటుంది. చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.